ఇందిరా ఈ కథ పార్ట్ 2లో ఇందిర తన భర్త కోపాన్ని చూసింది. ఇక నుంచి ఆ కోపాన్ని ప్రేమగా ఎలా మలుచుకుంటుందో చూద్దాం. ఇందు పల్లెటూరు అమ్మాయి అవడంతో తనకి అన్ని పనులు తెలుసు. ఇక ఉదయాన్నే తలారా స్నానం చేసి ఇంటి ముందు ముగ్గులు పెడుతుంది. ఇల్లు శుభ్రం చేయించి పూజ చేస్తుంది. ఇల్లంతా సాంబ్రాణి పొగతో నింపేస్తుంది. ఆ వాసనకి ఇంట్లో వాళ్ళంతా లేచి బయటకు వస్తారు. ఇల్లు గుడిలా ఉండటం చూసి ఆశ్చర్యపోతారు. ఇందు కోడలిగా రావడం వాళ్ళ అదృష్టము అనుకుంటారు. కాసేపటికి ఇందు భర్త సిద్ధార్థ్ నిద్రలేచి హాల్లోకి వస్తాడు. ఇల్లంతా ఈ పొగేంటి నాన్న అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇందు ఎదురుగా వస్తుంటుంది. ఆ పొగ మధ్యలోంచి వస్తున్న ఇందు తలకి టవల్ చుట్టుకొని నుదుటి మీద కుంకుమతో చాలా అందంగా ఉంటుంది. అలా వస్తున్న తనని సిద్ధు చూస్తూనే ఉంటాడు. పక్కన నుండి తండ్రి పిలుస్తున్నా పలకడు. కొద్దిసేపటికి తేరుకొని ఏంటి నాన్న ఏం చెప్తున్నావు అని తడబడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి ఇందు తనలో తాను నవ్వుకుంటుంది. గదిలోకి వెళ్ళిన సిద్ధు ఇందు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి ఇలా ఉంది, 2 నిమిషాలు నన్ను నేనే మర్చిపోయాను. అమ్మో, ఇది ఇలాగే కంటిన్యూ చేస్తే 4 రోజులకే నేను దాన్ని కొంగు పట్టుకొని తిరిగేలా ఉన్నాను. నేను కొంచెం కంట్రోల్గా ఉండటం బెటర్ అని అనుకొని ఆఫీస్కి రెడీ అవ్వడానికి వెళ్తాడు. మరోపక్క వంటింట్లో ఇందు అందరికీ ఏమి ఇష్టమో తెలుసుకొని వంట చేస్తూ ఉంటుంది. కొంత సమయం గడిచిన తర్వాత సిద్ధార్థ్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయి కిందకు వస్తాడు. సిద్ధుని చూసి ఇందు అమ్మో నా మొగుడు చాలా అందగాడు, ఎలా కాపాడుకోవాలో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. అది నిజమే, సిద్ధు చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు, బాగా చదువుకున్నాడు, తెలివైన వాడు. తన తండ్రి కంపెనీ కుప్పకూలిపోవడానికి ఆఖరి మెట్టు మీద ఉన్న టైంలో సిద్ధు తన తెలివిని ఉపయోగించి నెంబర్ 1 పొజిషన్కి తెస్తాడు. అందుకే మళ్ళీ అలాంటి పరిస్థితి రాకూడదని కొంచెం కఠినంగా ఉంటాడు. ఇలాంటి అబ్బాయిని ఇందు తన ప్రేమలో ఎలా పడేస్తుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మీరైతే మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంటని మోగించి ఆల్ అని టిక్ చేయండి.